హాయ్ అండి, welcome to Rangoli with borders channel. ఈరోజు మూడు చుక్కల ముగ్గు నేర్చుకుందాము. మూడు చుక్కలు తీసుకోవాలి, మధ్య చుక్క రెండు చివరికి. చాలా చిన్న ముగ్గు, simple ముగ్గు, ఈజీ ముగ్గు, ఎవరైనా ఈజీగా వేసే ముగ్గు ఇది. న్యూ ఇయర్ రోజు కలర్స్తో వేయండి ఫ్రెండ్స్, ముగ్గు చాలా బాగుంటుంది. చిన్న వాకిలి వాళ్ళ కోసం అయితే ఈ ముగ్గు చాలా బాగుంటుంది. ముగ్గుని చివరి వరకు చూడండి. ముగ్గు చివరిలో సైడ్ ముగ్గు నేర్పిస్తాను, తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ముగ్గు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు సైడ్ ముగ్గు నేర్చుకుందాము. సింపుల్గా ఈజీగా ఉండే సైడ్ ముగ్గుని నేర్పిస్తాను, అందరూ నేర్చుకోండి. మన ఛానల్లో ముగ్గులతో పాటు సైడ్ ముగ్గులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, తప్పకుండా నేర్చుకోండి. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి. ముగ్గుని చివరి వరకు చూసిన అందరికీ thank you.